నమస్కారం. ఈరోజు మనం ఆమ్, శక్తి అంటే ఫోర్స్ అనే భావన గురించి కొంచెం లోతుగా మాట్లాడుకుందాం.
అవును.
మన దగ్గర Understanding Forces in Vedic Physics అనే ఒక పత్రముంది. దాని ఆధారంగా అంటే ఆధునిక భౌతిక శాస్త్రం మరి అలాగే వైదిక విజ్ఞానం శక్తిని ఎలా చూస్తాయో చూద్దాం.
సరే.
ఈ పత్రం చదివితే శక్తి విషయంలో మ్మ్, వైదిక విజ్ఞానం ఆధునిక శాస్త్రం కన్నా ఇంకాస్త సమగ్రమైన దృష్టిని కలిగుండేమో అనిపిస్తోంది.
అవును, ఆ వాదన ఉంది ఇందులో.
సరే, ఈ రెండు వేర్వేరు కోణాల నుంచి ముఖ్యమైన విషయాలేమున్నాయో తెలుసుకోవడమే మన ఈనాటి ప్రయత్నం. ముందుగా ఆ, వైదిక నిర్వచనంతో మొదలు పెడదామా?
తప్పకుండా.
నిరుక్తంలో మహర్షి యాస్కుడన్నారట, బలం కస్మాత్ బలం భరం భవతి బిభర్తే. అంటే ఏదైనా పదార్థాన్ని పట్టి ఉంచి దాని పోషించేదే బలం లేదా శక్తి అన్నమాట.
ఆ, అంటే ఒక రకంగా చెప్పాలంటే దాన్ని నిలిపి ఉంచేది, సపోర్ట్ చేసేది అనే.
సరిగ్గా. దీని కొంచెం విడదీసి చూస్తే బావుంటుంది. సరే, ముందు ఆధునిక విజ్ఞానం వైపు వద్దాం. ఇది నాలుగు ప్రాథమిక శక్తుల్ని గుర్తిస్తుంది కదా?
అవును, నాలుగు. విద్యుదయస్కాంతం ఒకటి.
ఆహా, ఎలక్ట్రోమాగ్నెటిక్, తర్వాత గురుత్వాకర్షణ, గ్రావిటేషనల్.
కరెక్ట్.
హ్మ్.
ఇంకా స్ట్రాంగ్ న్యూక్లియర్, వీక్ న్యూక్లియర్, బలమైన, బలహీన కేంద్రక శక్తులు.
హ్మ్.
వీటికి మధ్యవర్తిత్వ కణాలు అంటే మీడియేటర్ పార్టికల్స్ ఉంటాయని కూడా చెబుతుంది.
అయితే
అయితే చూడండి, ఈ పత్రం ఒక ముఖ్యమైన పాయింట్ రేజ్ చేస్తోంది. ఈ శక్తులు ఎలా పనిచేస్తాయి, అసలు ఆ మీడియేటర్ పార్టికల్స్ ఎలా పుడతాయి, వాటి మధ్య ఆ ఇంటరాక్షన్ని ఏది కంట్రోల్ చేస్తుంది, ఇలాంటి పూర్తి మెకానిజం ఆధునిక భౌతిక శాస్త్రానికి ఇంకా పూర్తిగా అర్థం కాలేదని ఈ మూలమంటోంది.
అంటే అక్కడొక గ్యాప్ ఉందన్నమాట.
అవును, ఆ గ్యాప్ని ఎత్తి చూపుతోంది ఈ పత్రం.
ఓ, ఆసక్తికరంగా ఉంది. మరి ఈ విషయంలో వైదిక విజ్ఞానం ఎలా భిన్నంగా ఉంది? అది నాలుగు కాదు, ఏకంగా తొమ్మిది శక్తుల్ని చెబుతుందా?
ఖచ్చితంగా. ఈ పత్రం అదే చెబుతోంది. తొమ్మిది రకాల శక్తులున్నాయంట. ఉదాహరణకి ఐంద్రవాయవ శక్తి అని ఒకటుంది.
ఐంద్రావాయవ శక్తి.
అవును, ఐంద్రవాయవ. ఈ ఒక్క శక్తే ఇప్పుడు మనం చెప్పుకున్న మూడు శక్తులు అంటే ఎలక్ట్రోమాగ్నెటిక్, స్ట్రాంగ్ ఇంకా వీక్ న్యూక్లియర్, ఈ మూడింటినీ తనలో కలిగి ఉంటుందని ఈ టెక్స్ట్ చెబుతోంది.
అంటే మూడింటి కలయికలాంటిదా?
ఒక రకంగా. ఇంకా ముఖ్యంగా ఈ తొమ్మిది శక్తులు కేవలం అణువుల స్థాయిలో కాదు, విశ్వంలోని అన్ని స్థాయిలలో పనిచేస్తాయంట. చిన్న కణాల నుంచి పెద్ద గ్యాలక్సీల వరకు.
అలాగా. మరి గురుత్వాకర్షణ సంగతి ఏంటి? దానికి సమానమైనదుందా?
ఆ ఉంది. అశ్విని శక్తి గురించి ఈ పత్రం వివరిస్తుంది. ఇది గ్రావిటేషనల్ ఫోర్స్ లాంటిదే కాకుండా సూక్ష్మ కణాల మధ్య ఉండే వికర్షణ శక్తిని అంటే రిపల్సివ్ ఫోర్స్ని కూడా కలిగి ఉంటుందని, ఇది విశ్వం స్థిరంగా ఉండటానికి, కొలాప్స్ అవ్వకుండా ఉండటానికి చాలా కీలకమని చెబుతుంది.
ఓ,
ఇక్కడ అసలు విషయం ఏంటంటే ఈ శక్తులన్నీ కూడా ప్రాణశక్తి యొక్క వేర్వేరు రూపాలని, అలాగే రశ్మి అనే దాని కలయికల వల్ల పుడతాయని ఈ మూలమంటోంది.
ప్రాణమంటే మనం పీల్చే గాలి కాదు కదా ఇక్కడ?
కాదు కాదు, ప్రాణమంటే ఇక్కడ ఒక ఫండమెంటల్ లైఫ్ ఫోర్స్ లాంటిది, ఒక మూల జీవశక్తి అనుకోవచ్చు. రశ్మి అంటే సూక్ష్మశక్తి కిరణాలు లాంటివి.
అర్థమైంది. మరి ఆధునిక శాస్త్రం కూడా ఒక ఏకీకృత శక్తి కోసం, అంటే థియరీ ఆఫ్ ఎవ్రీథింగ్ కోసం వెతుకుతోంది కదా? వైదిక విజ్ఞానం ప్రకారం అలాంటిదేమైనా ఉందా? ఈ పత్రం ఏం చెప్తోంది?
ఇక్కడే ఇది మరింత ఆసక్తికరంగా మారుతుంది. ఈ పత్రం ప్రకారం అసలైన ఏకీకృత శక్తి, అంటే అన్నిటికీ మూలమైన శక్తి, క్రియాశీల మనస్తత్వం.
క్రియాశీల మనస్తత్వం అంటే?
మనస్తత్వం అంటే స్థూలంగా మైండ్ ప్రిన్సిపల్ లేదా మానసిక సూత్రం అనుకోవచ్చు. ఇది వాక్తత్వం అంటే స్పీచ్ లేదా ఎక్స్ప్రెషన్ ప్రిన్సిపల్ తో కలిసినప్పుడు ఈ క్రియాశీల శక్తి ఏర్పడుతుందని ఈ టెక్స్ట్ చెబుతోంది. ఇదే అన్ని ఇతర భౌతిక శక్తులకు మూలమని, కానీ ఇది చాలా సూక్ష్మమైన శక్తి, అంటే భౌతిక పద్ధతులతో గుర్తించలేనిదని వివరిస్తోంది.
అంటే ఇది ఫిజికల్ ఫోర్స్ కాదన్నమాట.
కాదు, అంతకన్నా సూక్ష్మమైనది. అంతేకాదు, దీని వెనుక కూడా అన్నిటికన్నా మూలమైన ఒక అత్యున్నత చైతన్యవంతమైన శక్తి, సుప్రీం కాన్షియస్ ఎంటిటీ ఉందని, అది కాలతత్వాన్ని, కేలాతత్వ, టైం ప్రిన్సిపల్ ఉపయోగించి ఈ మనస్, వాక్ తత్వాలను, దాని ద్వారా ఈ క్రియాశీల మనస్తత్వాన్ని సృష్టిస్తుందని కూడా ఈ పత్రం పేర్కొంది.
ఓహో, అంటే శక్తుల మూలం భౌతికతను దాటి మనస్సు, చివరికి చైతన్యం వరకు వెళుతోందని ఈ పత్రం చెబుతోందన్నమాట.
సరిగ్గా. అంటే మొత్తం మీద చూస్తే ఆధునిక సైన్స్ నాలుగు భౌతిక శక్తుల్ని గుర్తించి వాటి వెనుక ఉన్న పూర్తి మెకానిజంను అర్థం చేసుకోవడానికి ఇంకా ప్రయత్నిస్తుంటే, ఈ పత్రం ప్రకారం వైదిక విజ్ఞానం ఏకంగా తొమ్మిది శక్తులను, వాటి మూలాలను, ప్రాణం, మనసు, చైతన్యం వంటివి వాటి పనులను, చివరికి ఒక సూక్ష్మమైన ఏకీకృత శక్తిని కూడా వివరిస్తోందని అంటోంది.
అవును. కాబట్టి వైదిక దృక్కోణం మరింత సమగ్రమైనదని ఈ పత్రం వాదన, అంతేనా?
అవును, అదే ప్రధాన వాదన. శక్తులు కేవలం యాంత్రికమైన భౌతిక చర్యలు కాదని, అవి ప్రాణం నుండి చివరికి మనస్తత్వం మరియు చైతన్యం నుండే పుట్టుకొస్తాయని వివరిస్తోంది. ఈ శక్తులే విశ్వం యొక్క సృష్టికి, దాని నిర్వహణకు, చివరికి లయకు కూడా కారణమని ఈ మూలం చెప్తోంది. అంటే ఫిజిక్స్ని బయాలజీ, కాన్షియస్నెస్తో ముడిపెట్టే ప్రయత్నంలా ఉంది ఇది.
నిజంగా చాలా భిన్నమైన కోణం. శక్తిని గురించిన ఈ రెండు విభిన్న దృక్కోణాలపై మన పరిశీలన ఆసక్తికరంగా సాగింది. ఆధునిక పరిశోధనలు ఒకవైపు జరుగుతుండగా, ఇలాంటి ప్రాచీన జ్ఞానంలో ఉన్న విశ్లేషణలు కొత్త ఆలోచనలకు దారితీయవచ్చేమో. నిజమే, ఈ పత్రం మనల్ని ఆలోచింపజేసే ఒక ప్రశ్నను మిగులుస్తుంది. ఒకవేళ శక్తులు కేవలం యాంత్రికమైనవి కాకుండా ఈ పత్రం సూచించినట్లుగా లోతైన, బహుశా చైతన్యవంతమైన సూత్రాలపై, అంటే మనస్తత్వం, అత్యున్నత చైతన్యం వంటి వాటిపై ఆధారపడి ఉంటే, ఈ కోణంలో ఆలోచించటం ద్వారా విశ్వం యొక్క స్వభావం గురించి మనం ఇంకేమైనా కొత్త విషయాలు తెలుసుకోవచ్చా?
ఇది ఖచ్చితంగా మరింత అన్వేషించాల్సిన విషయం.